Welcome to Varalaxmi Viha channel. ఈరోజు మనకి నైంటీస్ కిడ్స్కి బాగా సుపరిచితమైన Sweet ఈ కొబ్బరి మిఠాయి. ఈ కొబ్బరి ముదిరిపోయిన కొబ్బరిని, పచ్చి కొబ్బరిని కట్ చేయాలి సన్నగా పల్చగా చేసి వాటిని నీట్గా ఒక బౌల్లో పెట్టుకొని తర్వాత గ్యాస్ ఆన్ చేసి మీరు ఏం దేంట్లో అయితే చేయాలనుకుంటున్నారో దానిలో కొంచెం నెయ్యి వేసి మరిగాక ఈ కొబ్బరి ముక్కలను వేసి బ్రౌన్ కలర్లో వచ్చి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలన్నమాట. వేయించాక ఏ కప్పుతో అయితే మనం కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో మనం పంచదార తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం కొబ్బరిని తీసుకున్నామో ఆ కప్పులో సగం వాటర్ని తీసుకోవాలి. ఈ మూడు మిక్స్ చేసి కలుపుతూ ఉండాలి సన్నని మంట పైన. కలిపేటప్పుడు మనకి ఇది మరగడం స్టార్ట్ అయ్యాక నురగల్లా వస్తుంది. మంట తగ్గించి సన్నని మంట పైన అలా కలుపుతూ ఉండాలి. పాకం ఇలా అయితే మనకు పాకం అయితే రాదండి దగ్గర అయ్యే వరకు. కాకపోతే మీకు ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోండి. పాకం ఎప్పుడు కూడా ముద్దలా వాటర్లు వేసినా మెల్ట్ అవ్వకూడదు, కరగకూడదు, అది ముద్దలా ఉండిపోవాలి. అలాగైతేనే పాకం అయినట్లు అనమాట. చూడండి, ఇప్పుడు ఏమి పాకం రాలేదు. ఎప్పుడైనా పాకం ఎలా వస్తుందంటే దగ్గరగా అయిపోవాలి, ఆ కొబ్బరి కనిపిస్తూ ఉండాలి. అలా దగ్గరగా అయిపోయాక ఇంచుమించు మనకు పాకం చెక్ చేసుకోవసరం లేదు, అయిపోయినట్లే. కాకపోతే మరొకసారి మీకోసం పాకాన్ని చెక్ చేద్దాం. ఇలా పాకం ముద్దలా వచ్చిందంటే మనకి ఆ పాకం అంతే, ఇంకా సరిపోయినట్లే దించేయవచ్చు అనమాట. పాకం ఇప్పుడు కూడా మెల్ట్ అవ్వకుండా ముద్దలా అలా ఉంటే అది ముద్ర పాకం అని లెక్క. అది ఎప్పుడైతే పాకం వచ్చిందో, కొబ్బరి ముక్కలన్నీ దగ్గరికి అయిపోయాయో, ఈ పాకాన్ని ఒక ప్లేట్ అరేంజ్ చేసుకుని ఆ ప్లేట్లో నెయ్యి లేదా నూనెని శుభ్రంగా ప్లేట్ అంతా అప్లై చేయాలి. బాక్స్ కావాల్సిన వాళ్ళు బాక్సుల్లో కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్ కావాలంటే అచ్చులు ఆ బౌల్లో లేదా గిన్నెల్లో వేసుకోవచ్చు అనమాట. ఈసారి ఈ మరుగుతున్న ఈ కొబ్బరి పాకాన్ని మనం ఈ ప్లేట్లో వేసుకోవాలి. వేసుకొని ఐదు లేదా పది నిమిషాలు అలా ఉంచితే దాని అచ్చు అలా ఫామ్ అవుతుందన్నమాట. ఆ అచ్చుని ఐదు లేదా పది నిమిషాలు చల్లార్చాలి. మనకి నైఫ్తో ఎలా అన్నా వచ్చేస్తుంది, స్పూన్తో అన్నా వస్తుంది. కొంతమంది బాక్సులో వేసుకున్న వాళ్ళు ప్లేట్ పెట్టి కిందన దానిపైన ఇలా కొడితే అవుతుంది అనమాట. లేదు కొన్ కొంతమందికి రాదు, అలాంటప్పుడు కొంచెం గ్యాస్ ఆన్ చేసి చిన్న మంట తగిలితే వెంటనే కరిగిపోద్ది. ఇది నైంటీస్ కిడ్స్కి చాలా ఇష్టమైన Sweet అండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు మా పిల్లలకి పెడుతున్నాను. వాడు ఎలా ఫీల్ అవుతాడో. చిన్నోడైతే నిద్రపోతున్నాడు, పెద్దోడికి పెడతాను. వాడికి Sweet అంటే ఇష్టమే, తియ్యగా ఉంటే పంచదార బెల్లం ఏం లేదు తినేస్తుంటాడు. స్వీటే, ఏం తినేది ఉండదు. కొబ్బరి కూడా ఇష్టమే. ఈ కొబ్బరి పంచదార కల్పిస్తాను. యాక్చువల్లీ బెల్లంతో చేసుకుంటే మంచిదండి, హెల్దీ. కాకపోతే మేము తినేటప్పుడు పంచదారతో చేసా తిన్నాం కాబట్టి అదే రావాలి కాబట్టి అలా చేశాను. బెల్లం వేసుకుంటే చాలా మంచిది. పంచదార అనేది కొంచెం అన్హెల్దీయే కదా, బెల్లంతో అయితే చాలా బాగుంటుంది. కాకపోతే మేము తినేటప్పుడు ఇలాగే చేశారు కాబట్టి మేము ఇలాగే చేసాం అనమాట. వాడికి నచ్చింది. <laughs> సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మంచి మంచి వీడియోలన్నీ యూజ్ఫుల్ కంటెంట్.